నమస్తే, NETI DHARANI NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా గొల్లప్రోలు పట్టణం 15వ వార్డులో హిందూ సంఘాల క్రైస్తవ సంఘాల మధ్య అన్యమత వర్గపోరు తెలిసిందే. వివరాల్లోకి వెళ్తే పట్టణ పరిధి 15వ వార్డులో కొనసాగుతున్న క్రైస్తవ ఆలయాల వివాదంపై గురువారం కాకినాడ ఆర్డీఓ మల్లిబాబు హిందూ సంఘాల సభ్యులను క్రైస్తవ సోదరుల మధ్య జరిపిన శాంతి చర్చలు కొలిక్కి రాకపోవడంతో కాకినాడ ఆర్డీఓ మల్లిబాబు ఇరు వర్గాల సభ్యులకు శాంతి చర్చలు సామరస్యంగా జరుపుకోవాలని కోరారు. క్రైస్తవ రెండు దేవాలయాల్లో క్రిస్మస్ పండుగకు అవకాశం కల్పించాలని హిందూ సంఘాల సభ్యులను కాకినాడ ఆర్డీఓ మల్లిబాబు కోరగా విశ్వ హిందూ పరిషత్ అనుబంధ సంఘాల సభ్యులు గొల్లప్రోలు 15వ వార్డులో ప్రభుత్వం నిలుపుదల చేసిన క్రైస్తవ దేవాలయాలను అక్కడ నుండి తొలగించి హిందువుల మనోభావాలను కాపాడాలని హిందూ సంఘాల సభ్యులు కాకినాడ ఆర్డీఓ మల్లిబాబుకి శాంతియుతంగా తెలిపారు. అక్కడ ఇబ్బందులను ఎవరికి చెప్పుకోవాలో మాకు అర్థం కావడం లేదని హిందూ సంఘాల సభ్యులు ఆర్డీఓ వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. దీంట్లో మేము ఏ రాజకీయ నాయకుడిని ఆశ్రయించమని, మా సంకల్పం, మా సిద్ధాంతం, మా ఆశయం ఒక్కటే అన్నారు. ఏదేమైనా క్రైస్తవ దేవాలయాలు అక్కడ నుండి వేరే చోటుకు మార్పు చేసుకోవాలని ఆర్డీఓ మల్లిబాబుని కోరారు. ఈ సందర్భంగా NETI DHARANI NEWS వార్తా ఛానల్తో విశ్వ హిందూ పరిషత్ అనుబంధ సంఘాల సభ్యులు ఇలా మాట్లాడారు. ఇదిగో చూడండి.
కానీ లేకపోతే ఇతర ఫీలింగ్లకు కానీ తావు లేకుండా రెండు వర్గాలకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. క్రైస్తవ వర్గాలను కాకినాడలో మాట్లాడటం జరిగింది, ఇక్కడ వీళ్ళతో హిందూ వర్గాలతో ఇక్కడ మాట్లాడటం జరిగింది. రేపు మార్నింగ్కి ఇష్యూ సామరస్యపూర్వకంగా సెటిల్ అవుతుందని మేము అనుకుంటున్నాం. అందరూ రెండు వర్గాల ప్రజలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే పెద్ద మనసుతోటి అనవసరమైన ఆవేశకావేశాలు తెచ్చుకోవద్దు. అదర్ దాన్ గొల్లప్రోలు విలేజ్ నుండి ఇంపోర్టెడ్ నాయకులను తెచ్చుకుని గొడవను పెద్దది చేయొద్దని ఇద్దరికీ కూడా చెప్పడం జరిగింది. మీ సమస్య మన ఊరికి సంబంధించింది, మీరిద్దరే కూర్చొని పరిష్కరించుకోండి, మీ అధికారులు మీకు సహకరిస్తామని చెప్పాం. మ్యాక్సిమం రేపు మధ్యాహ్నం కల్లా శాంతియుతమైనటువంటి వాతావరణంలో సమస్య పరిష్కరించగలమనేటువంటి ఒక నమ్మకంతో మేము ఉన్నాం. 1 or 2 days అయిపోతుంది.
జై శ్రీరామ్ అండి. గత 7వ తారీఖున మేము కొత్తపేట రామకోల దగ్గర ఉన్న చర్చిలు క్లోజ్ చేయించడం జరిగిందండి. హిందూ సంఘాల ద్వారా సంరక్షణ కమిటీ ఆధ్వర్యంలో దాని గురించి ఈరోజు ఆర్డీఓ గారు ఎంఆర్ ఆఫీస్ రమ్మంటే వచ్చామండి మేము. వాళ్ళు పర్మిషను తెచ్చుకునే దాకా మేము చర్చి పెట్టొద్దని చెప్పాం. కానీ వాళ్ళు 2 రోజులు టైం ఇవ్వమని, 3 రోజులు టైం ఇవ్వమని అడుగుతున్నారు మమ్మల్ని. అడుగుతుంటే మేము కుదరదని చెప్పామండి. దాని గురించి ఇక్కడికి వచ్చాం. పర్మిషన్ ఉంటే కానీ పెట్టడానికి లేదు అని మేము ఖచ్చితంగా చెప్పామండి. గ్రామస్తులు అందరూ కలిపి అందరితో ఒకే మాట, అందరితో ఒకే నిర్ణయం. ఓకే.
జై శ్రీరామ్ అండి. ఇది మత ప్రసారం చాలా ఘోరంగా చేస్తున్నారండి. మొత్తం హిందువులందరినీ క్రిస్టియన్స్ మతంలో లాగేసేసి చాలా ఘోరాతి ఘోరంగా మార్చేసి మన హిందూ దేవతల్ని దేవుళ్ళని తిడుతుంటే మా చెవుల్లోంచి రక్తం చుక్కలు వస్తున్నాయండి. అంత దారుణంగా తిడుతున్నారు. మేము శాంతియుతంగా చర్చి క్లోజ్ చేయించామండి. మళ్ళా వాళ్ళు తీసుకోనాక చాలా శతవిధాలా ట్రై చేస్తున్నారండి. మా ప్రజలు దేనికి కూడా ఒప్పుకుంటలేదండి తీసాకి. జై శ్రీరామ్ అండి.
మీరు
చాలా అది ఏరియా అది
కొత్తపేట.
కొత్తపేట.
కొత్తపేట. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నా పేరు కేశవ, హిందూ ధర్మరక్ష సమితి లీగల్ అడ్వైజర్ని. మన గొల్లప్రోలు మండలం గొల్లప్రోలు గ్రామంలో కొత్తపేట రామాలయం వద్ద రెండు అక్రమ చర్చిలు గత కొంతకాలంగా నిర్వహిస్తూ ఉన్నారు. దాని విషయమే గ్రామస్తులు ఎన్నోసార్లు పంచాయతీ ఆఫీస్కి కానీ, ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ, కలెక్టర్కి కానీ ఎన్నిసార్లు విన్నపించుకున్నా సరే ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సరికదా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తూ వచ్చారు. దీని విషయమై మొన్న ఆదివారం గత 7వ తారీఖు ఆదివారం సదరు చర్చి వద్ద మేము ధర్నా చేయగా వాళ్ళు ఆర్డీఓ గారు వచ్చి ఆ చర్చికి పర్మిషన్లు ఏమైనా ఉన్నాయని చెప్పి వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేయడం మీద ఎటువంటి పర్మిషన్లు లేనందువల్ల చర్చిని ఇమీడియట్గా మూసేయాలని చెప్పేసి కూడా ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. కానీ దాన్ని కూడా ఈ పాస్టర్లు యాక్సెప్ట్ చేయకుండా చట్ట వ్యతిరేకమైన చర్యలు పాల్పడడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ విషయం మీద ఆర్డీఓ గారిని కలవగా వాళ్ళు ఏంటంటే సామరస్యంగా ఇరుపక్షాలను సామరస్యంగా మాట్లాడి సమస్యను పరిష్కరిద్దామన్న ఉద్దేశంతో మమ్మల్ని పిలిచారు. పిలిచి వాళ్ళకి ఏంటంటే ఆర్డీఓ గారి మీద ఒత్తిడి వల్ల, మరి ప్రభుత్వ ఒత్తిడి వల్ల మరి ఏంటనేది తెలీదు. ఆ విషయం మీద ఏంటంటే ఒక రెండు నెలల్లో పర్మిషన్ ఇవ్వండి, వాళ్ళు పెట్టుకుంటారని చెప్పేసి ఏదో చెప్పుకుంటూ వస్తున్నారు. 2 రోజులు అవని, 2 నెలలు అవని, 2 నిమిషాలు కూడా ఇచ్చి ప్రసక్తి లేదని చెప్పేసి మేము గ్రామస్తులం కరాఖండిగా చెప్పడం జరిగింది. ఏంటంటే ఏమున్నా సరే పర్మిషన్ తెచ్చుకుని పెట్టుకోమన్నా, ఆయన అంతగా అవసరం అయితే ఆర్డీఓ గారిని పర్మిషన్ ఇచ్చామన్నా ఆయన హక్కులు ఉంటే. కాబట్టి ఏంటంటే అక్రమంగా నిర్మించిన చర్చ్ ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఇదే కాదు, ఇది అన్ని గ్రామాలకి అన్ని చర్చిలకి కూడా దానివల్ల సఫర్ అవుతున్న హిందువులందరికీ కూడా ఇదో పారదర్శకంగా ఉంటుందని చెప్పేసి విన్నవించుకున్నాం. జై శ్రీరామ్.
హిందువులకు అందరికీ రక్షణగా నిలవాలని హిందూ సంఘాలన్నింటికి పిలుపునిచ్చారు. కానీ గొల్లప్రోలు 15వ వార్డులో నిర్వహిస్తున్న చర్చిలకు ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకపోయినా ఆ రోజున కాకినాడ ఆర్డీఓ మల్లిబాబు గారు చర్చిల్ని నిలుపుదల చేశారు. కానీ రాజకీయ ఒత్తిళ్ల వల్ల, కొన్ని కారణాల వల్ల మల్లిబాబు గారు మళ్ళా దీనిపై రిటర్న్ తీసుకుంటున్నారని హిందూ సంఘాల సభ్యులు ఆరోపిస్తున్నారు. వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS. ఏమండి, ఏంటంటే చెప్పండి, మీరు చెప్పండి.
మమ్మల్ని గత 7వ తారీఖుని చర్చి క్లోజ్ చేయడం జరిగిందండి. హిందూ సంఘాలన్నీ కలిసి చర్చి క్లోజ్ చేసామండి. ఆర్డీఓ గారు వచ్చి కలెక్టర్ గారు ఆదేశ ప్రకారంగా చర్చు ఆపేయాలని చెప్పారండి. మళ్ళీ మమ్మల్ని ఈరోజు ఇక్కడికి పిలిచారండి. పిలిస్తే మీరు కొంచెం చర్చి మళ్ళీ పెద్ద మనసు చేసుకుని చర్చిని తీసుకుంటారంట క్రిస్మస్ అని అడుగుతున్నారండి. మళ్ళీ క్రిస్మస్ అని చర్చి జరుగుతుంటే మమ్మల్ని తొక్కేస్తారండి. ఇక్కడికి వచ్చి ఆల్రెడీ కూడా వాళ్ళు అటు ఇటు ఎన్నో ఏరియాల నుంచి వచ్చారండి. ఇక్కడికి అన్ని ఏరియాల నుంచి వచ్చారండి. అన్ని సంఘాలు ఉన్నాయి. తుని, జగ్గంపేట, పిఠాపురం, పెద్దాపురం, ఈ సామర్లకోట అన్ని ఏరియాల నుంచి వచ్చారండి ఇక్కడికి. కానీ ఇక్కడ ఓన్లీ గొల్లప్రోలు వచ్చారండి హిందూ మతం వాళ్ళు. దాని మీద ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అడగడం జరుగుతుంది, కొంచెం మీరు కోఆపరేట్ చేస్తారా అని. అలాగేం అవ్వదండి అవి అసలు. ఇంకా దాన్ని నడపనాకు లేదండి. దాని ఇబ్బందులు మాకు ఉన్నాయండి బాగానే. ఎందుకంటే మా ఇంటి ఎదురుకుంటాం, మాకు ఆ ఇబ్బంది ఎంత ఇబ్బందో మాకు వైనం లేదండి. ఇంకా వాళ్ళు ఎటువంటి డ్యాన్సులు వేయడం, వాళ్ళు ఎటువంటి పాడడం. రెండండి చర్చిలు, ఒకటి కాదండి రెండండి. వాళ్ళిద్దరు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇంకా ఆఫ్ చేయరండి చర్చిలు. జై శ్రీరామ్.
రెండు చర్చిలతోటి అక్కడ 15వ వార్డు ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఇక్కడ హైందూ సంఘాల సభ్యులు ఆరోపిస్తున్నారు. దీనిపై ఉన్నతాధికారులు ఈ చర్చిలను నిలుపుదల చేయాలని, క్రిస్మస్ పండుగలకి పబ్బాలకి కాదండి, ఇక్కడ ప్రజల సమస్యలు, ప్రజల ఆరోగ్యాన్ని అధికారులు పట్టించుకోవాలని ఇక్కడ హైందూ సంఘాల సభ్యులు కోరుతున్నారు. వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS Gollaprolu. దీనిపై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి మరి.